దేవుణ్ణి సంతోషపెట్టడానికి మేము మందిరం కడతాం. మందిరం కట్టే విధంగా మేము అడుగులు వేస్తాం. అప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. ఈ మాటలంటుంది ఎవరో తెలుసా? యూదా రబ్బీలు. ఈరోజు మనం చూడబోయేది కేవలం ఒక వీడియో మాత్రమే కాదు, ఇది చరిత్ర గతిని మార్చే ఒక సంకేతం. వేల సంవత్సరాల క్రితం ప్రవక్తలు చెప్పిన మాటలు మన కళ్ళ ముందే జీవం పోసుకుంటున్న ఒక సాక్ష్యం. బైబిల్ గ్రంథంలోని చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథం మనకు చెప్పే అంత్యదినాల సంకేతాలలో ఒకటి. అదే యెరూషలేములో దేవాలయం తిరిగి నిర్మించబడడం. ఇటీవల సరిగ్గా నెల క్రితం యెరూషలేము దినోత్సవం సందర్భంగా ప్రఖ్యాత Temple Institute ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సంస్థ గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా యెరూషలేములోని మూడవ దేవాలయ పునర్నిర్మాణం కోసం ఎంతో కృషి చేస్తుంది. ఆ రోజు వాళ్ళు ఈ విధంగా చేశారు. ప్రాచీన కాలం నాటి లేవీయుల్లా వారి పాటల బృందం వెండి బాకాలను ఊది కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆ శబ్దం వింటుంటే చరిత్ర పునరావృతమైనట్లు అనిపించింది. ఆ తర్వాత వారు రూపొందించిన కొన్ని చిత్రాల నుండి కొన్ని అద్భుతమైన సన్నివేశాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి Temple Institute వ్యవస్థాపకుడు రబ్బీ ఇజ్రాయిల్ ఏరియల్ మరియు ఇజ్రాయెల్ చీఫ్ రబ్బీ కల్మాన్ బర్ వంటి ప్రముఖులు హాజరై ఎంతో స్ఫూర్తిదాయకమైన మాటలు పంచుకున్నారు. వారేమంటున్నారంటే, రోమ్ సామ్రాజ్యం పడిపోయింది, కానీ మా ఆశ చావలేదు. ఆలయం తిరిగి నిర్మించబడుతుంది. ఇది కేవలం వారి మాట కాదు, ఇది బైబిల్లోని ప్రవచనం. దానియేలు ప్రవక్త, యెహెజ్కేలు ప్రవక్త చెప్పిన మాటలివి. చరిత్రలో ఎన్నోసార్లు యూదులు అణిచివేయబడ్డారు, కానీ దేవుడు వారిని తిరిగి నిలబెట్టాడు. ఈరోజు యెరూషలేము వీధుల్లో పిల్లలు ఆడుకుంటున్నారని, వృద్ధులు ప్రశాంతంగా ఉన్నారని వారు చెబుతున్నారు. ఇది కూడా జకర్యా గ్రంథంలోని ప్రవచనమే. పంతొమ్మిది వందల అరవై ఏడులో టెంపుల్ మౌంట్ మన చేతుల్లో ఉంది అని వారు గర్జించినప్పుడు ఒక కొత్త శకం మొదలైంది. ఆ రోజు నుండే Temple Institute అనే సంస్థ మూడో దేవాలయ నిర్మాణానికి అవసరమైన ప్రతి వస్తువును సిద్ధం చేస్తుంది.